హాయ్ అండి అందరికీ. నేను చెప్పాను కదా చిన్నపిల్లలకి ఏంటి పెడతాం అనేది చెప్దామనేసి. నేను పెట్టే బేబీకి అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ బేబీకి నేను ఏంటి పెడతానో చెప్తాను. జస్ట్ నా వంతు చిన్న సాయం అంతే. ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే ఇదిగోండి పటికి పంచదార, ఇది మార్నింగ్ ఫుడ్ మాట. ఈ పటికి పంచదార ఒక ఐదు ఆరు తీసి మనం మరిగించాలి బాగా. వాటర్లో మరిగించామంటే అది కొంచెం ఇసుక మట్టి అనేది అడుగు పడుతుంది అన్నమాట. అడుగు పెట్టి పైన వాటర్ తేలుతుంది. తర్వాత మనం అది జల్లెడ పట్టించాలి. ఇదిగోండి ఇదేంటంటే పౌడర్, ఇది అరటిపండు పౌడర్, కేరళ అరటిపండు పౌడర్ ఇది. ఇదే ఇక్కడ పిల్లలకి పెడతారు. ఇక్కడ పిల్లలకి మ్యాక్సిమం మలయాళీస్ అదే పెడతారు. ఇదిగోండి ఇలా జల్లెడ పట్టిస్తే చూసారు చూసారా ఆ మట్టి ఎలా వస్తుందో, ఆ మట్టి అనేది అలాగ బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత మన ఈ ప్లేట్ని మళ్ళీ క్లీన్ చేసిన తర్వాత అందులో మనం ఆ పౌడర్ని ఒక ఐదారు స్పూన్లు వేయాలన్నమాట. నేను ఐదారు స్పూన్లు వేస్తాను. వేసిన తర్వాత దాన్ని మనం బాగా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అది గడ్డల మాదిరి గడ్డ కట్టేస్తుంది. లేకపోతే ముద్దగా అయిపోవడం, గడ్డలు కట్టేయడం గట్రా అవుతుంది. కాబట్టి మనం స్పూన్ పెట్టి బాగా కలుపుతూనే ఉండాలి. కలిపిన తర్వాత బాగా కలుపుతూనే ఉండాలి. కలిపిన తర్వాత మనం అది పొయ్యి మీద పెట్టి అదే మాదిరిగా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే అక్కడ మామూలుగా అది గడ్డ కట్టేస్తుంది అంటే వేడి మీద ఇంకా గడ్డ కట్టేస్తుంది కాబట్టి కొంచెం అలా కలుపుతూనే ఉండాలి. అది ఆ గడ్డ కట్టకుండా కలుపుతూనే ఉండిన తర్వాత అది మళ్ళీ మనం పొయ్యి మీద కొంచెం ముద్దగా చేరిన తర్వాత మళ్ళీ అది మనం పై పొయ్యి నుంచి కిందకి దించేసి ఆ వేడి మీదే మళ్ళీ మనం కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే ఆ వేడి మీద కూడా మనం కొంచెం లైట్గా అలా కలుపుతూనే ఉన్నాం అనుకోండి, కొంచెం పిల్లలకి కొంచెం నోట్లో వెళ్తే దిగినట్టుగా కొంచెం అవుతుంది అన్నమాట. ఈ మాదిరిగా ఇక్కడ నేను మా పాపకు చేస్తున్నాను. మీరు ఎవరన్నా వేరే రకంగా చేసినట్టుంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. ఎందుకంటే చెప్తున్నాను కదా, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొంచెం హెల్ప్ఫుల్ అవుతాం. Okay, bye.